మీలో ఎంతమందికి గుత్తి వంకాయ అంటే ఇష్టం? ఇవాళ మా అత్త చేసిన ఈజీ మెథడ్ గుత్తి వంకాయ మీకోసం. కొన్ని శనగవిత్తనాలు, నువ్వులు, రెండు టమోటా, ఒక ఆనియన్, కొంచెం చింతపండు, కొబ్బరి, కారం పొడి, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అన్నీ వేసి మిక్సీ జార్లోకి వేయండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం కసూరి మేతి వేసి కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టండి. మిక్సీ పట్టిన మసాలాని పక్కన పెట్టండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేసి కొంచెం ఇంగువ కొంచెం ఇంగువ కొంచెం కరివేపాకు వేయండి. తర్వాత మిక్సీ పట్టిన మసాలా ఉంది కదా, అది బాగా ఫ్రై చేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఆయిల్ బాగా పైకి వచ్చిన తర్వాత ఆ మసాలాని పక్కన పెట్టండి. తర్వాత వంకాయల్ని ఫోర్ పీసెస్గా కట్ చేసి ఆ మసాలాను ఆ వంకాయలో కూర్చి అన్నీ రెడీగా పెట్టండి. తర్వాత మిగిలిన మసాలా వంకాయలు అన్నీ కొన్ని వాటర్ పోసి బాగా ఫ్రై చేయండి. వంకాయ మెత్తపడే వరకు ఫ్రై చేయండి. తర్వాత లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేయండి. అంతే, గుమగుమలాడే గుత్తి వంకాయ రెడీ.